అందరికీ నమస్కారం అండి. మీరు 17 ఎకరాల సైట్ చూస్తున్నారు. సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూస్తున్నారు. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 47 కిలోమీటర్లు, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 34 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మొత్తం 17 ఎకరాలు, 12 ఎకరాలు జిరాయితీ భూమి, 5 ఎకరాలు డీఫారం భూమి అండి. మొత్తం 17 ఎకరాలు, 12 ఎకరాలు జిరాయితీ భూమి, అలాగే 5 ఎకరాలు డీఫారం భూమి అండి. ఇదంతా మీకు వీడియోలో చూస్తున్నది. రోడ్డు ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి ఇది ఒక చిన్న గ్రామం దగ్గరలో ఆనుకొని ఉంటుందండి. పెద్ద గ్రామానికి అర కిలోమీటర్ల దూరంలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఊరు ఎండింగ్లో ఉంటుందండి. ఒక విలేజ్ ఎండింగ్లో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మనకి వీడియోలో ఎడమ పక్క ఏదైతే కనిపిస్తుందో ఇదంతా కూడా మనకి ఈ 17 ఎకరాలు భూమి కింద వస్తుందండి. మొత్తం ధర వచ్చేసి 17 ఎకరాలకి సంబంధించి మొత్తం ధర వచ్చేసి 5 కోట్ల రూపాయలు ఇమ్మంటున్నారండి. 5 కోట్ల ధర మనకి చెప్పడం జరుగుతుంది. సిట్టింగ్లో కూర్చుంటే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుందండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మొత్తం మనకి 17 ఎకరాలు, 12 ఎకరాలు జిరాయితీ భూమి, 5 ఎకరాలు డీఫారం భూమి అండి. అంతా కలిసి ఉంటుంది. తార్ రోడ్డు ఫేసింగ్ కూడా మనకి ఎక్కువగానే వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పుకోవచ్చండి. 3 ఫేస్ విద్యుత్ సదుపాయం కూడా ఉంది. మనకి అన్ని పంటలు కూడా పండుతాయండి ఈ భూమిలో వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి మీరు వీడియో మొదట్లో సైట్ స్వరూపం ఏ విధంగా ఉంది అనేది మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగింది. అలాగే ఈ సైటు విశాఖపట్నం జిల్లా కేంద్రానికి కానీ అనకాపల్లి జిల్లా కేంద్రానికి కానీ ఎంత దూరం ఉన్నదనేది కూడా మీకు మ్యాప్ రూపంలో చూపించడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ చాలా జెన్యూన్గా ఉంటాయండి. మనకి రెవెన్యూ రికార్డుల మీద కానీ, అలాగే సర్వే మీద కానీ, ల్యాండ్ సర్వే మీద కానీ మంచి అవగాహన ఉన్నదని మనం చెప్పుకోవచ్చు.
తారు రోడ్డు ఫేసింగ్ కూడా మనకి ఎక్కువగానే ఉంటుందండి ఈ సైట్లో. అయితే ఈ సైట్లో హై టెన్షన్ HT line అనేది వెళ్ళడం జరిగిందండి. ఒక కార్నర్ నుంచి మనకి హై టెన్షన్ HT line అనేది వెళ్ళడం జరిగింది. HT line అనేది మనకి ఒక కార్నర్ నుంచి వెళ్ళడం జరిగిందండి. సాయిల్ అయితే చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్కి చుట్టుపక్కల కూడా వరి, చెరుకు, బీరపాదులు ఇలా అనేక రకాల పంటలు అనేవి పండుతున్నాయండి. వరి, చెరుకు, బీరపాదులు అలాగే అనేక రకమైన పంటలన్నీ కూడా పండుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడడం జరిగింది. చుట్టూ కూడా మనకి బౌండరీ అనేది క్లియర్గానే ఉంటుందండి. సైట్కి చుట్టూ కూడా మనకి బౌండరీ అనేది క్లియర్గానే ఉంటుందని చెప్పుకోవచ్చు. HT line అనేది ఒక corner, high tension HT line అనేది ఒక కార్నర్ నుండి వెళ్ళడం జరిగిందండి. సైట్ వచ్చేసి మంచి రోడ్డు స్పెషాలిటీ ఉంటుందండి. బోర్లు తీసినట్లయితే 60-70 అడుగులకి మంచి నీరు పడుతుందని చుట్టుపక్కల అందరూ చెప్పారండి. అయితే ప్రస్తుతానికైతే బోరు వాటర్ అయితే అవసరం లేదండి. ఎందుకంటే చెరువు నీరు, కాలువల నీరు ఈ సైట్కి పుష్కలంగా వస్తుందని చెప్తున్నారు. చెరువు నీరు, కాలువల నీరు అయితే పుష్కలంగా వస్తుంది. మొత్తం 17 ఎకరాలు, 12 ఎకరాలు జిరాయితీ భూమి, 5 ఎకరాలు డీఫారం భూమి అండి. మొత్తం 17 ఎకరాలకి మొత్తం ధర వచ్చి 5 కోట్ల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుందని చెప్తున్నాను. సిట్టింగ్లో కూర్చుంటే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుందండి. సాయిల్ అయితే మంచి సాయిలేనండి. గతంలో ఈ సైట్లో మనకి చెరుకు, వరి, కూరగాయలు, సరుగుడు తోటలు, అలాగే అరటి తోటలు ఇలా వేయడం జరిగిందండి. ఈ సైట్లో వచ్చేసి మనకి గతంలో ఈ పంటలు అనేవి వేయడం జరిగింది.
మనకి Road facing కూడా మంచి Road facing ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు మ్యాప్ని వీడియో స్టార్టింగ్లో ఉన్నటువంటి మ్యాప్ని మీరు పూర్తిగా పరిశీలించినట్లయితే సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు చూడవచ్చండి. Road facing మీరు చూడవచ్చు వీడియోలో. ఆ వెహికల్ ఒకటి వెళ్తూ ఉంది, ఎంతవరకు ఉన్నదనేది కూడా మీరు వీడియోలో గమనించవచ్చండి. చాలా మంచి Road facing ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా లేఅవుట్కి అయితే మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే బిట్టు బిట్లుగా డివైడ్ చేసినట్లయితే మనకి మంచి Road facing ఉంది కాబట్టి లేఅవుట్కి అయితే చాలా మంచి ఇది అని చెప్పుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉదయం 6 గంటలకి ఒక కొత్త వీడియో అనేది ఇక్కడ నుంచి రెగ్యులర్గా వస్తుందండి. ఇంతవరకు వేరు వేరు పనులు ఉండడం వల్ల మనం వీడియోలు అప్లోడ్ చేయలేదు.